Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy lunch box recipe వచ్చేసి ఆలూ పాలక్ రైస్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీన్ని జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీన్ని చేసుకోవడానికి ఇలా వాటర్లో పాలకూరని వేసుకొని ఇలా జస్ట్ మనకు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఈ పాలకూరని తీసి వేరే గిన్నెలో చల్లారబెట్టుకోండి. ఇది ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీనిలో మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని దీన్ని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ ముందుగానే రైస్ని వండుకున్నాను. నాకు ఈలోపు రైస్ ఉడికిపోయింది. దీన్ని ఇలా ఫ్యాన్ కింద ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, ఇలా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని, అలాగే కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిని అన్నీ ఒకేసారి ఇలా ఆయిల్లో వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆలూస్ని వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ మనకు ఆలూసు బాగా ఉడికేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు వేసుకొని ఇప్పుడు దీనిలో మనం చల్లారబెట్టుకున్న ఈ రైస్ని వేసుకోవాలి. మనం ఈ రైస్ని ఇలా పొడి పొడిగా వండుకుంటే మనకు ఈ ఆలు పాలక్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు ఈ ఆలు పాలక్ రైస్ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఓన్లీ పాలక్ రైస్ చేస్తే పిల్లలు తినడానికి అంతగా ఇష్టపడరు. ఇలా ఆలు వేసి చేస్తే పిల్లలందరూ కూడా ఆలుని ఎక్కువగా ఇష్టపడతారు కదా. ఇలా ఆలు వేసి చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి పిల్లలు ఆకుకూరలంటేనే తినట్లేదు, అందుకనే ఇలా పిల్లలకు నచ్చేలా ఏదో ఒకటి చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్నంతా ఇలా బాగా కలిపేసి జస్ట్ ఒక టూ మినిట్స్ వేడి చేసుకొని స్టవ్ ఆపేయడమే. చూడండి, మనకు చాలా tasty and healthy Aloo palak rice ready అయిపోయింది. మరి నచ్చిందా? మీకు కూడా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీలో ఈ ఆలూ పాలక్ రైస్ ఎంతమందికి నచ్చిందో, మీలో ఎంతమంది ఇలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.